అనేక సమయములలో ఎన్నో పనులతో మనము సతమతమైపోతూ ఆ పనులన్నీ చెయ్యాలనే ఆలోచనలతో మన మనస్సు నిండిపోయి ఉండుట వలన ఆయన వచ్చినప్పుడు మనం ఆయనను ఆరాధించలేకపోవుచున్నామని మీరెరుగుదురా? నగరములోని జనులంతా అచ్చట కూడుకొని సేవకుల సమావేశ సభలో సేవకులందరూ కలిసి అల్పాహారమును భుజించుచు అచ్చట గొప్ప కూటము ఏర్పరచుట కొరకు అనేక ప్రణాళికలను సిద్ధపరచెదరు. ఆ ఉజ్జీవపు కూటము ఎచ్చట జరుగుచున్నదో ఆ నగరమునకు ఆయన వచ్చును. యేసు ఆ సంఘమునకు వచ్చినప్పుడు అచ్చటయున్న ఎవరితోనైనా ఒకనితో వ్యవహరించుట మొదలుపెట్టినప్పుడు ఆ మూర్ఖుడిని బయటకు త్రోసివేయండి అని వారనెదరు. యేసు నిన్ను ఆశీర్వదించాలని మరియు నీవు ఆయనకు ప్రధాన స్థానమివ్వాలని ఆశించుచున్నాడు. ఓ అవును, మనకు సమస్తమూ చేయుటకు సమయముండును. కాని మనము ఆయన వద్ద ప్రార్థించుటకు వారానికి ఒక్కసారో రాత్రికొక్కసారో పడక మీద పడుకొని కేవలం కొన్ని నిమిషములు మాత్రమే సమయమునిస్తాము. చూచారా? ప్రియమైన దేవా, నన్ను ఆశీర్వదించుము. నా తల్లిని, నా తండ్రిని, నా సహోదరుని మరియు జోన్స్ గారిని ఆశీర్వదించుము. ఆమేన్ అని చెప్పి నిద్రపోతాము. కాని మనము ఆయనకు ఆఖరి స్థానమును మాత్రమే ఇచ్చుచున్నాము. అయినా కాని ఆయన నిన్ను ఎన్నడూ త్రోసివేయడు. ఏమైనా గాని నీ ఎడన ఆయన మంచి దేవునిగా ఉండును. అందుకే ఆయనకు నేను ప్రధాన స్థానమిచ్చుట ఎంతో వాస్తవముగా ఉన్నది.
ఎంతో చక్కని వస్త్రములు ధరించుకొని మరియు అందమైన టోపీని పెట్టుకొని గడచిన సంవత్సరము ఈస్టర్ పండుగ రోజు నీవు సంఘమునకు వెళ్ళితివి. ఓ, నీవు గడచిన సంవత్సరము సంఘమునకు వెళ్ళావు. మళ్ళీ ఇక వచ్చే సంవత్సరమే సంఘమునకు వెళతావు. అప్పుడే మళ్ళీ ఆ సంఘకాపరి నిన్ను చూడగలడు. ఆ విధముగానే నీవు జీవించుచు కొనసాగిపోవుచున్నావు. దేవుని కొరకు నీవు కేవలము కొద్ది నిమిషములు మాత్రమే వినియోగించుచున్నావు. నీవు సంఘమునకు వెళ్ళినప్పుడు కాపరి ఒకవేళ ఇరవై నిమిషముల కంటే ఎక్కువ ప్రసంగించిన ఎడల, ఓ ఏంటి అతను ఏమనుకొని దానిని గూర్చి అంతసేపు మాట్లాడుతున్నాడని కోపగించెదవు. అలాగే కదా నీవు చేయుచున్నావు. ఓ అలా బయటకు వెళ్ళి తిరుగుచు నీవు ధరించిన నీ అందమైన వస్త్రములు అందరికీ చూపించెదవు. నీవు అలా చేసినను ఆయన దాని నిమిత్తము నిన్ను ఎన్నాడునూ ఖండించడు. ఆయన దానిని అంగీకరించెను. దానిని బట్టియే ఆయన నాకెంతో వాస్తవముగా ఉన్నాడు. అది ఎంత చిన్న స్థానమైనను ఫరవాలేదు, ఆయన దానిని స్వీకరించును. ప్రభువా, నీవు రెండవ స్థానమును తీసుకొనెదవా అని నీవు అడిగిన ఎడల, సరే అలాగే నేను రెండవ స్థానము తీసుకొనెదను అని ఆయన చెప్పును. పరలోకపు దేవుడు తాను సృష్టించిన ఒక సృష్టితో, ప్రభువా, రెండవ స్థానమును నీవు తీసుకొనెదవా అని నీవు అడిగిన ఎడల, సరే నేను రెండవ స్థానమునే తీసుకొనెదను అని ఆయన చెప్పును. మూడవ స్థానమును నీవు తీసుకొనెదవా అని నీవు అడిగిన ఎడల, సరే నేను మూడవ స్థానమునే తీసుకొనెదను అని జవాబు ఇచ్చును.
నాలుగవ స్థానమును నీవు తీసుకొనెదవా అని నీవు అడిగిన ఎడల, సరే, నీవు ఎక్కడిచ్చినను నేను తీసుకొనెదను. ఆయన నిన్ను ఎన్నడునూ త్రోసివేయడు. ఏ సమయమందైనా సరే ఆయన వచ్చును. నీవు ఇచ్చే ఏ స్థలమైనా, అది పైన అటకమీదైనా సరే, నీ అతిథి గదియందు నీవు ఆయనను ఉంచుటకు ఇష్టపడుటలేదు. నీ స్నేహితులు వచ్చినప్పుడు మీరంతా కలిసి యేసును గూర్చి మాట్లాడుచు నేలమీద మోకాళ్ళూని ఆయన గురించే మీ ముఖ్య సంభాషణగా ఉండనిచ్చి ఆయనను గూర్చి మాట్లాడుచు ప్రార్థించుచు ఆయన చేసిన వాటికి కృతజ్ఞతలు చెల్లించుచు మరియు ఒకరికొకరు ఆయన గురించి సాక్ష్యమివ్వవచ్చును. ఓ కానీ మనము అలా చేయుటలేదు. అందరూ కలిసి ఉన్నప్పుడు పరిహాసముతో కూడిన వ్యర్థమైన మాటలను మాట్లాడుచు కాలము గడిపెదరు. ప్రభు యేసుతో మీరు మాట్లాడాలని తలంచినప్పుడు ఎక్కడికో వెళ్ళాలనుకుంటారు, అటకమీదకు ఎక్కి మాట్లాడాలనుకుంటారు, లేదా నేలమాలిగయందు వెళ్ళాలనుకుంటారు. ఎప్పుడైనా ఒకసారి ఆయనతో మీరు మాట్లాడుటకు అక్కడకు ఇక్కడకు వెళ్ళుటకు ప్రారంభించెదరు.
నీవు ఆయనను ఆరాధించాలని, ఆయనను కొంచెమైనా ప్రేమించాలని నీ హృదయమును ఆయన మండించుచుండగా, కాని నీవేమో ఆ నేను పాత్రలను కడుగుచున్నప్పుడు ఆయనను ఆరాధిస్తానులే అని అలక్ష్యము చేయుచున్నావు. కుమారి జోన్స్ నీకు ఫోన్ చేసి, లిడీ, మేము ఈరోజు బజారుకు వెళ్ళుచున్నాము, నీవు మాతో రావాలనుకుంటున్నావా అని అడుగును. ఓ సరే, నేను మీతో బజారుకు వచ్చెదను అని నీవు చెప్పెదవు. ఇక ఆ రోజు రాత్రి అలసిపోయి ఇంటికి వెళ్ళిన వెంటనే మంచం మీదకు దూకి, దేవా నన్ను కాపాడుము, నా తల్లిని తండ్రిని అందరినీ ఆశీర్వదించుము అంటూనే పడక మీద వాలిపోతావు. మనము ఆ విధముగానే ప్రభువగు యేసుకు చేయుచు ఆయనకు ఆఖరి స్థానమును ఇచ్చుచున్నాము.